Welcome to R L thirteen news. Ram Hanuman Sai chits private limited వ్యవస్థాపకులు గొడ్డి కన్నారావు ఆధ్వర్యంలో నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు క్యాలెండరీ డైరీ ఆవిష్కరణ.
సుఖాలను అనిపిస్తాను. నాకు ఆ సిద్ధాంతాన్ని నమ్ముతాను నేను. సో ఎప్పుడు కూడా చాలా కష్టపడకుండా ఫలితాన్ని ఆశిస్తారు, అది కరెక్ట్ కాదు.
రామ్ హనుమాన్ సాయి చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతూ క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ వ్యవస్థాపకులు గొడ్డు కన్నారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
అది కొంత ఎంత వచ్చినా సరే మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చో ఎంత పైకి మళ్ళీ మా బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
ముఖ్య అతిథులు విశాఖ జిల్లా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ధల్లి గోవిందరెడ్డి మరియు రిటైర్డ్
నా
అని అని ఎలా చూడండి ఒకసారి.
ఆర్డీఓ పిల్లి నూకరాజు పాల్గొని వారి చేతుల మీదుగా నూతన సంవత్సర క్యాలెండర్ డైరీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయికి ఎదిగిన రామ్ హనుమాన్ సాయి చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ నేటికి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహారవ సంవత్సరంలో అడుగు పెడుతుందంటే ప్రొపరేటర్ గొడ్డి కన్నారావు గొప్పతనమని, ఇంకా ఈ సంస్థ దినదిన అభివృద్ధి చెందాలని వారు మాట్లాడారు.
అదే నా బందికి రామగారు వచ్చి డివి రామగారు సక్సెస్. హరికృష్ణ.
అలాగే ప్రతి సంవత్సరం నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ మరియు డైరీ ఈ సంస్థ అభివృద్ధి కోసం ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తున్న కస్టమర్ కోసం తయారు చేయించి ఇవ్వడం జరిగిందని, అలాగే వారి మధ్య ఈ నూతన సంవత్సర క్యాలెండర్ డైరీ ఆవిష్కరించడం ఎంతో సంతోషకరమని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి యూనియన్ అధ్యక్షులు డివి రమణ, స్టీల్ ప్లాంట్ యూనియన్ నాయకులు దొమ్మేటి అప్పారావు, గదం సన్యాసిరావు, ఎస్ అప్పలనాయుడు, ఒనుము నాగేశ్వరరావు, G Apparao, yes Ramana, contract Kamuju Ramana, seek Ramana, సెమ్మింగ్ సూరిబాబు, జి హరికృష్ణ, రెడ్డి సన్యాసిరావు, ఒనుము హనుమంతరావు, పారేదుల శ్రీను, ఎన్ ప్రభాకర్, ఎస్ సూర్యనారాయణ, ఎన్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఒకసారి గోవింద ఆకాశ వన్ సెకండ్ వన్ సెకండ్ బాబాయ్. ఒక ఒక ఫుల్ ఫేజ్ ఇంకో ఫోటో తీయాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కూడా ఖర్చు పెట్టేసే పరిస్థితి పెట్టుకొని బాధపడే కన్నా కొంత కొంత డబ్బులు కూడబెట్టుకొని ఒకసారి ఒక చదువుకోనో, ఇల్లుకోనో, పెళ్ళికోనో ఏదైనా చేయాలంటే దానికి మార్గం ఏముందంటే ఒకటి మనీ ఇన్వెస్ట్మెంట్, రెండోది చిట్ ఫండ్. ఆ చిట్ ఫండ్లో భాగంగా ఇంత మంచి కంపెనీ రన్ చేశారు. ఇప్పుడు ఎంతో మందికి నేను నేను చూశాను, అతను చీట్లు పాడేటప్పుడు ఒకళ్ళు అత్యవసరంగా డబ్బులు అవసరం అయితే తన సొంత డబ్బులు పెట్టినా సరే ఇచ్చినా సరే అవసరాలకి అవసరం గడుపుతున్నారంటే బాగానే చేస్తున్నారు. మన మనుషుల మీద, మనకి వ్యక్తుల మీద మంచి అభిప్రాయం ఎలా వస్తుంది? మంచి అభిప్రాయం వచ్చింది, ఎంతమంది కస్టమర్లు వచ్చారంటే ఆ మంచి రోజులన్నీ కూడా ఆయనకి ఇంకా రాబోయే రోజుల్లో మంచి రోజులు రా ఇంకా బాగుండాలి, వ్యాపారం ఇంకా బాగా అభివృద్ధి చెందాలి. ఈ రోజున చిట్ ఫండ్స్ కంపెనీ కానీ ఫైనాన్స్ కానీ డబ్బులు అంటే ముందుకొచ్చే పరిస్థితి లేవు, అందరికీ తెలుసు. కరోనా తర్వాత పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు కూడా చాలా చక్కగా నడిపిస్తున్నారంటే ఇటువంటి చిట్ ఫండ్ కంపెనీకి మనందరం కూడా చేదుడు వాదుడు ఉండడం, ఆ చిట్ ఫండ్ కంపెనీకి ఉన్నటువంటి సాధారణంగా ఉన్నటువంటి వ్యక్తి అందరూ కూడా కూడబెట్టుకున్న డబ్బులతో మంచి మంచి శుభకార్యాలు చేసుకునే భాగంగా ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మంచి సందర్భం, పద్నాలుగు సంవత్సరాలు పూర్తయింది, సంక్రాంతి సమయం. ఈ సమయంలో క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి నన్ను కూడా పిలవటం, ఉన్నటువంటి కస్టమర్లు అందరూ రావడం, ఉన్న వాళ్ళందరూ కూడా నాకు తెలిసినటువంటి వాళ్ళే, పేర్లతో సహా మాట్లాడగలను, ఏదో ఒక పేరు మర్చిపోయిన బాధ అని చెప్పేసి అందరికీ చెప్తున్నాను. మరొకసారి మీ అందరు ఇక్కడికి ఇచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. సంక్రాంతి అందరూ పండుగ అందరూ కూడా చక్కగా జరుపుకోవాలి. రాబోయే రోజుల్లో మా రామ హనుమాన్ చిట్ ఫండ్ కంపెనీలో మా అన్న దగ్గర మంచి మంచి పెద్ద పెద్ద చీట్లు వేసి మీ అవసరాన్ని కూడా చక్కగా గడుపుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Last time రెండు సంవత్సరాలు కూడా వారు మా ద్వారా ఈ యొక్క క్యాలెండర్ ఓపెన్ చేయించారు. వారు దినదిన అభివృద్ధి చెందాలని కోరుకున్నాం. తర్వాత ప్రతి దానికి కూడా స్పందిస్తారు. సంఘానికి సంబంధించిన కానీ, ప్రైవేట్ సంబంధించిన కానీ, లేదంటే వెల్ఫేర్ సంబంధించిన ప్రతి దాంట్లో కూడా వారు చేస్తారు. అలాగే మేము కూడా చిన్నప్పటి నుంచి వారు చెప్పారు ఏతపాలెం అనేది. మా ఊర్లో కూడా ఏతపేట అంటారు. అది ఏటపాలెం, ఇది ఏతపేట అంటే తేడా లోలుగుంటలో. అంటే ఆ రోజుల్లో మా అమ్మగారికి మేము ఎనమంది సంతానం, నలుగురు ఆడవాళ్ళు, ఆరు నలుగురు మగవాళ్ళు, నేను పెద్దవాడిని. మేము స్కూల్లో పోయేవాడిని, ఆడుకో చక్కగా ఒకటో తరగతి నుంచి నేను చదవలేని మా.
అలా సాధించడం బట్టే ఈరోజు నెలకి కోటి రూపాయలు టర్నోవర్ ఆయన చేతిలో అంటే ఆయన నమ్మకం ఆయన మీద ఉంచినట్టు మీ అందరి వాళ్ళకి నమ్మకం అది ఇంకా ముందుకెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏదైనా కన్నారావు మొదటి నుంచి మా అందరికి కూడా బాగా తెలిసిన వ్యక్తి. ముఖ్యంగా కన్నారావు వ్యక్తిగతంగా ఒక మామూలుగా మీ అంతా కూడా పెద్దగంట్యాడ మండలంలో చివరిన వెంకటపాలెం, ఈతపాలెం, కుప్పలం గ్రామాలు అంటే అవన్నీ ఒక గ్రామాలు. ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే ఆయన వ్యాపార రంగంలోకి వెళ్ళగలగాడంటే ఆ రోజుల్లోనే ఆయన ఎంత తెలివైనవాడో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈతపాలెం అనేది బాగా కుగ్రామం. ఆ గ్రామం నుంచి జన చైతన్య అనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో చేరి సుమారు ఒక ఇరవై సంవత్సరాలు సుదీర్ఘంగా వ్యాపార వ్యాపార టెక్నిక్స్ అన్ని తెలుసుకున్న తర్వాత ఈ రామ్ సాయి హనుమాన్ చిట్స్ అండ్ ఫైనాన్స్ అనేది స్థాపించడం, ఇంత పెద్ద ఎత్తున ఒక రెండు గ్రూపులతో స్టార్ట్ అయింది. ఈ రోజు పద్నాలుగు పదిహేను గ్రూపులు అవడం, నెలకు ఒక కోటి రూపాయల టర్నోవర్ సాధించడం అనేది ఇది మిరాకిల్ లాగా అనుకో చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం చిట్స్ ఫైనాన్స్ అనేది, ఎస్పెషల్లీ చిట్స్ అండ్ ఫైనాన్స్ సంవత్సరం రెండు సంవత్సరాలు లేపేస్తున్నారు అందరూ. ఆ కట్టి కస్టమర్లు కూడా ఎవరో కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అన్న చెప్పాడు టైంకి పేమెంట్స్ ఇవ్వడం అనేది. అయితే కన్నారావు కోసం ఒక విషయం మీకు చెప్పాలి.